కృపగల మా యేసయ్య, ఈ ఉదయకాలము మీ సన్నిధానంలో ఈ రీతిగా నీ వాక్యము బోధించుటకు, వినుటకు మీ పిల్లలమైన మాకు మీరు కృప దయచేశారు. ప్రతిరోజు కూడా నీ వాక్యము చేత అనేక మంది బిడ్డలు సంధించబడి వాక్యం ఎదుట నిలబడి తమ జీవితాలు సరిచేసుకొనటానికి కృప చూపెట్టారు. తండ్రి, భూమి మీద ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితము సరిచేసుకొన పడగలిగింది, సరిచేసేది మీ వాక్యమే కదా తండ్రి. దయచేసి అటువంటి శ్రేష్టమైన మీ వాక్యము మా ప్రభ ప్రజలలోనికి వెళుతున్నప్పుడు నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా మీ వాక్యము బయలు వెడలిన తోడనే చీకటి గల స్థలములలో వెలుగు కలుగునని, తెలివి లేని వారికి అది తెలివి పుట్టించునని మీ వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రభా, ప్రతి వారిలో వెలుగును పుట్టించండి, చీకటిని వైదొలిగించండి, అజ్ఞానాన్ని తొలగించి మంచి తెలివిని, పరలోకపు తెలివిని ప్రతి వారికి మీరు దయచేయండి. శత్రువైన సాతాను ఆలోచనలు పూర్తిగా నశింపచేసి మీ ఆలోచనలు ప్రతి వారిలో కూడా ఉత్పన్నమవుటకు సహాయం చేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు, నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనమును ఉన్నటువంటి విషయాలే. నిన్నటి వరకు క్షేమమును గురించి మాట్లాడుతూ వచ్చాను. ఆ వచనములో ఉన్న ప్రత్యేకమైన సమాచారం, హొరోనీయుడైన సన్బలటు, అమోనీయుడైన టోబియా అను దాసుడును ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగజేయి ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి అని వాక్యము సెలవిస్తుంది. నెహెమ్యా ఇజ్రాయేలీయులకు కీడు కలిగిందని, యెరూషలేము పట్టణము పాడైపోయిందని, ఆ నేలమట్టమైపోయిన యెరూషలేము పట్టణాన్ని, చెత్తగా మారిన యెరూషలేము పట్టణాన్ని, కాల్చబడిన దాని గుమ్మములను సరిచేయుటకు ఆయన ఉపవాసాలుండి ఏడుస్తూ ఉన్నాడు. ఆ యెరూషలేము పట్టణాన్ని బాగు చేయటానికి వచ్చిన నెహెమ్యాను చూసి సన్బలటు, టోబియో బహుగా దుఃఖపడ్డారని వాక్యము సెలవిస్తుంది.
ఇక్కడ రెండు దుఃఖాలు ఉన్నాయి. ఒకడు నాశనం కావాలని దుఃఖపడేవారు, ఒకడు నాశనము నుండి క్షేమంలోకి రావాలి అని దుఃఖపడేవారు. ఈ రెండు దుఃఖాలు ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. నీవు ఎవరినైనా చూసి వీరు బాగుపడాలి, వీరి పాపము నుండి విడిపించబడాలి, వీరు ప్రభు దగ్గరికి రావాలి అని దుఃఖపడే వ్యక్తులుగా మీరుంటున్నారా? ఆ రీతిగా ఇతరుల క్షేమమును గూర్చి దుఃఖపడితే దాన్ని ఆత్మానుసారమైన దుఃఖమని అంటారు. లేదు, ఇతరులను చూసి వీరు నష్టపోవాలి, వీరు కష్టాల్లోకి వెళ్ళాలి, వీరు పూర్తిగా పాడైపోవాలి అని దుఃఖపడే సన్బలటు టోబియో లాంటి ఆత్మ కలిగిన వారు ఉంటున్నామా? అలాంటిది శరీరానుసారమైన దుఃఖము. ఆ దుఃఖము మనకు మరణాన్ని కలుగజేస్తుంది. ప్రియులారా, మనుషులుగా మనము దుఃఖపడాల్సింది మన శరీర అవసరాలు, లేక మన ఆరోగ్యము, మన ఆర్థిక స్థితి అభివృద్ధి పొందడము, లేక మనమే క్షేమంగా ఉండాలి, మిగిలిన వాళ్ళు ఉండకూడదు అనే ఒక పనికిరాని దుఃఖము మనలో ఉండకూడదు. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ ప్రభులో జీవించాలి, అందరూ పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించాలి, పరలోక రాజ్యంలోకి ప్రవేశించాలి అనేటటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో మనము అనేకుల కొరకు దుఃఖించు వారముగా నెహెమ్యాలాగా ఉపవాసాలుండి కన్నీరు విడుచుచు ఆకాశమందున్న దేవుని వైపు చూస్తూ, మీరు వాగ్దానం చేసిన దేవుడు మీ ప్రజలకు క్షేమాన్ని కలుగజేస్తానని చెప్పిన దేవుడు దయచేసి మీ ప్రజలకు క్షేమాన్ని కలుగజేయమని నెహెమ్యా ప్రార్థించినట్టు మనము కూడా భూమి మీద నశించిపోతున్న ప్రజల క్షేమం కొరకు ప్రార్థించేవారుగా మనముండాలి. వింటున్న దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మన దుఃఖము ఒక ప్రత్యేకమైన రీతిగా ఉండాలి. అందరిలాగా అవసరాల కొరకు, అక్కరల కొరకు కాక మహిమా మహిమాన్వితుడైన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క కృపలో మనము మంచిగా మార్పు చెందేటట్లు, నేను నిజంగా యేసు ప్రభు బిడ్డని, నిజంగా క్రీస్తు రక్తముతో నేను కడగబడ్డాను, ప్రభువు నన్ను రక్షించాడు, ఆయన ఆత్మను నేను పొందుకొన్నాను, ఆయన ఆత్మచేత నేను నడిపించబడుతున్నాను అనే దానికి నిదర్శనగా నశించిపోతున్న వారి కొరకు కన్నీరు కార్చే నెహెమ్యా లాంటి ఆత్మ కలిగి మనము జీవించుతుము గాక. ఎవరి నష్టాన్ని కష్టాన్ని కోరుకొనకుండా ప్రతి వారు క్షేమంగా ఉండాలి అని ప్రభు ఎదుట ప్రార్థనల చేతను, విజ్ఞాపనముల చేతను, కృతజ్ఞత స్తుతుల చేతను దేవుని ఎదుట మొరపెట్టువారుగా మనముండాలి. పదకొండవ వచనం. అంతటా నేను యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి రాత్రి యందు నేనును నాతో కూడా నున్న కొందరును లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనను చెప్పలేదు. మరియు నేను ఎక్కి ఉన్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు. నెహెమ్యా యెరూషలేము పట్టణానికి వచ్చి మూడు రోజులు ఆ పట్టణంలో ఉన్నాడు. ఆయన యెరూషలేము వచ్చిన మూడు రోజులు కూడా రాత్రి యందు ఆయన లేచి తన హృదయంలో దేవుడు పుట్టించిన ఆలోచన ప్రకారముగా ఆయన గుర్రమునెక్కి ఆ పట్టణమంతా కూడా తిరుగుతూ ఉన్నాడు. ఆయన యొద్ద ఎవరు కూడా లేరు. ఆయన హృదయంలో ఉంచబడిన ఆలోచన మరి ఎవరికి చెప్పలేదు. పాడైన ఆ పట్టణం చుట్టూ ఆయన తిరుగుతూ దేవుడు తన హృదయంలో పెట్టిన ఆలోచనను గూర్చి ఆయన చింతిస్తూ ఉన్నాడు. రాత్రికాలమందు లోయ ద్వారపు గుండా భుజంగపు బావి ఎదుటికి పెంట ద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారములను చూడగా దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉండెను. ప్రియులారా, గమనించాలి, పగటిపూట ఆ ప్రాంతాన్ని ఆయన దర్శించలేదు, రాత్రిపూట దర్శిస్తూ ఉన్నాడు. లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికిని పెంట ద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారమును చూడగా దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉండెను.
ప్రియులారా, గమనించాలి. ప్రాకారము పడద్రోయబడ్డమే కాకుండా గుమ్మాలు కాల్చబడి ఉన్నాయి అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున అనేక మంది జీవితాలలో ప్రాకారాలు పడద్రోయబడి గుమ్మాలు కాల్చబడ్డాయి. దయచేసి గమనించాలి. గుమ్మము అనగా ద్వారము అని అర్థం. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలుచుండి తడుతున్నాడని. చాలామంది హృదయపు గుమ్మములు కాల్చబడిపోయాయి. ఆ గుమ్మములు పాపపు అగ్ని చేత కాల్చబడి పూర్తిగా బూడిదగా మారాయి మారాయి. దేవుడు తిరిగి ఆ గుమ్మములను కట్టడానికి, ఆ ప్రాకారాన్ని కట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రాకారం లేని పురముగాను, గుమ్మము లేనటువంటి వ్యక్తులుగాను మన జీవితాలు మారిపోయాయి. ఎంతోమంది జీవితాలలో పాపము సులభంగా ప్రవేశించున్నట్లు ఎంతోమంది జీవితాలను పాపపు పురుషుడైన సాతానుడు వారి చుట్టూ ప్రభువు కట్టిన ఆ యొక్క ప్రాకారాలను పడగొట్టి గుమ్మాలను కాల్చివేసి నిర్విరామముగా పాపం చేసే వ్యక్తుల్నిగా మార్చివేశాడు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఆలోచించాలి. నీ చుట్టూ ప్రాకారం ఉందా? నీకు గుమ్మం ఉందా? గుమ్మపు తలుపులు మూయబడ్డాయా? లేక ప్రాకారం పడగొట్టబడి గుమ్మాలు కాల్చబడి స్వేచ్ఛగా పాపాన్ని చేసే వ్యక్తిగా మారిపోయావా? ఈ విషయాన్ని దయచేసి ఆలోచించాలి. మహోన్నతుడైన దేవుని యొక్క పవిత్ర పాదముల చెంత నీ జీవితం యొక్క స్థితిని ఎరిగి పశ్చాత్తాపపడి ప్రార్థించాలి. తిరిగి ఈ ప్రాకారాన్ని కట్టు ప్రభువా, ఈ గుమ్మాన్ని నిలబెట్టమని కన్నీళ్లతో ప్రభుల వారిని అడగాలి. ఈ రోజున ప్రభు పిల్లలు పడి కాలిపోయిన జీవితాలను తిరిగి నిర్ నిర్మాణము చేయగలిగిన వారు ఆ యొక్క పరలోకపు నెహెమ్యానే, ఆ యేసు ప్రభుల వారే. ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి తిరిగి పునర్నిర్మాణము అవుదుముగాక. దేవుడి కృప మీకు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.